Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ సేమియా కేసరి. సేమియా కేసరి ఏ విధంగా చేయాలో చూద్దాం. పక్కా కొలతతోనండి, పొడి పొడిగా బెల్లంతో చేస్తున్నానండి. ఈ సేమియా కేసరికి ఒక గ్లాసు సేమియా తీసుకున్నానండి. దానికి కావాల్సిన బెల్లం తీసుకున్నాము. దానికి కావాల్సిన నెయ్యి, ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఒక గ్లాసు, 2 గ్లాసుల వాటర్. ఈ గ్లాసుకు ఒక గ్లాస్ వేసాను. ఇంకో గ్లాసు, 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఈ వాటర్ మరిగిన తర్వాత దీనిలో కొంచెం నెయ్యి వేసుకుని ఒక పొంగు రానివ్వాలండి. ఒక స్పూనుడు మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి ఇది. ఒక స్పూను నెయ్యి వేసి ఈ నీళ్ళు మరగనిద్దామండి. వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో అదే గ్లాస్తో ఒక గ్లాసు సేమియా తీసుకున్నామండి. సేమియా తీసుకుని బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇది బాగా ఉడకాలండి సేమియా. ఇప్పుడు మూత పెట్టుకుందాం. పక్కన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని దాన్ని నెయ్యి వేసుకున్నానండి, ఒక 2 స్పూన్లు. దీనిలో మనం కాజు, జీడిపప్పు, కిస్మిస్ వేపుకుందామండి. డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకుని వేపుకుందాం. కిస్మిస్ కూడా వేసుకున్నానండి. జీడిపప్పు, కిస్మిస్ రెండు కలిపి బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు వేపుకున్నామండి. చూద్దాం సేమియా ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకా ఒక మినిట్ మూత పెట్టుకుందాం. తీసుకుని ఒకసారి కలుపుకుందామండి సేమియాని. బాగా వేగిపోయినాయండి. తీసి పక్కకు పెట్టు. మనం సేమియా దేంతో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం కొలుసుకుందామండి. పక్కా కొలతనండి. ఒక 2 గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాస్ సేమియా, ఒక గ్లాసు బెల్లం. ఈ పక్కా కొలత చేస్తే సేమియా కేసరి అనేది చాలా బాగా వస్తుందండి.
ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఇంకెక్కువ తీపి కావాలనుకుంటే ఇంకెక్కువ వేసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాస్ ఒక గ్లాసున్నర తీసుకున్నాను బెల్లం, పొడి చేసిన బెల్లం.
బెల్లం ఇలా కొలత కొలిసి పెట్టుకున్నాం, ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం పొడి చేసుకున్న బెల్లం సేమియాలో వేసేసుకున్నామండి. మొత్తం అంతా ఇలా వేసుకుని కలుపుకున్నాము.
ఇలా
దీనిలో ఇలాచి పొడి, కొంచెం షుగరు పొడి చేసి పెట్టుకున్నామండి, అది కూడా దీనిలో వేసుకున్నాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. సేమియా కేసరి అందరూ చేసి చాలామంది చేశారు, కానీ బెల్లంతో చేసుకుని చూడండి చాలా బాగుంటుంది. ఇవన్నీ పక్కా కొలతలతో చేసాం కనుక టేస్ట్ కూడా బాగుంటుంది,
ఆరోగ్యానికి మంచిది.
ఆ హెల్త్కి కూడా మంచిది, సలవ చేస్తుంది బెల్లం అనేది కూడా. ఇలా బాగా కలుపుకున్నామండి.
బెల్లంలో ఉడికి కూడా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం నెయ్యిలో వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలో వేసేసుకున్నామండి. వేసేసుకుని ఇవన్నీ కలుపుకున్నాం.
బాగా దగ్గరికి జిగురుగా వచ్చేలాగా
ఇది బాగా దగ్గరగా అయ్యేటట్టు ఉడికించుకోవాలండి, జిగురు వచ్చేటట్టు ఇలా బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. మళ్ళీ సిమ్లో పెట్టుకుని ఇది దగ్గరికి అయ్యే వరకు స్టవ్ మీద ఉడికించుకోవాలండి.
సిమ్లో
అవన్నీ ఎంతవరకు వచ్చిందో సేమియా కేసరి మూత బాగా దగ్గరికి అయిపోయిందండి. చూడండి, ఆర్గానిక్ బెల్లంతో చేసామండి.
స్టవ్.
స్టవ్ కట్టేద్దామండి, అయిపోయింది. చక్కగా ఎంత బాగా పొడి పొడిగా సేమియా కేసరి ఎంత బాగా వచ్చింది చూడండి బెల్లంతో. ఆర్గానిక్ బెల్లం కనుక మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి, ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. బెల్లంతో సేమియా కేసరి చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, మన హెల్త్కి మంచిదండి. నచ్చినట్లయితే నేను చేసినట్టుగా మీరు చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఉంటుంది, తినమని. ఓకే, బాయ్, thank you అండి.